వీ గ ఓట ఓట్ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకున్న తర్వాత క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాం ఓకే ఓకే ఇప్పుడు మన వీధిలో అక్కడ సైగల్ చేయడానికి వెళ్తున్నాను అనమాట మీరు పర్మిషన్ మీకు పర్మిషన్ ఉండడం లేదు కదా అక్కర్లే మాకు అక్కర్లేదు లేదు అక్కర్లేదు అక్కర్లేదు మీకు ఉండే నేను పర్మిషన్ అంటే ఆఫీస్లో ప్రెస్ మీట్ అవసరం లేదు ఆకలేదు ఇప్పుడు పర్మిషన్ తీసుకొని క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాను అంతే అంతే

గ్లాసులు పగిలిపోయి చాలా మంది హాని పొందారు సైకిళ్ళు యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు కొండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది జీవాన్ని ఇచ్చింది సత్యాన్ని ఇచ్చింది మంచిని ఇచ్చింది కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలరు ఈ కుండ గుర్తు కొరకు ఇదే మన విజయానికి ఏప్రిల్ పదవ తారీఖున ఉగాది రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రజాశాంతి పార్టీకి కొండను గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆఫీషియల్కి అలాగే ఇవ్వమని ఆదేశించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఆనరబుల్ జస్టిసెస్కి నా హృదయపూర్వక అందన కుండ ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు ఈ కుండను మీరు నింపుకోండి జీవితాల్ని మార్చుకోండి ప్రభు ఒక మాట అన్నాను కుమ్మరవాణి యొక్కకు వెళ్ళుము ఆ కుండను మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మలుచుతాడో మీ జీవితాల్ని నేను ఆ విధంగా మరుచుతాను చూసారా రకరకాలైన కొండలు ఉన్నాయి అన్ని మంచి కొండలే కానీ కొండ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు ఫ్యానులు ఉరేసుకొని చాలా మంది చనిపోయారు గ్లాసులు పగిలిపోయి చాలా మంది హాని పొందారు సైకిళ్ళు యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు కొండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది జీవాన్ని ఇచ్చింది సత్యాన్ని ఇచ్చింది మంచిని ఇచ్చింది కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలరు ఈ కుండ గుర్తు కొరకు ఇదే మన విజయానికి నిదర్శనం థ్యాంక్ యూ ఇదే మన జయానికి ఇంకా మీకేమైనా అనుమానం ఉందా అనుమానం ఉన్నవరికి అయ్యో మనకి సింబల్ ఎవరని ఎంతోమంది బాధపడ్డారు ఎంతో మంది ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు నేనే పర్సనల్గా వెళ్ళి ఆనరబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కొండ గుర్తును సంపాదించుకున్నా ఒకటి వినండి ఒక మాట మీ జీవితాలు మార్చుకో ఇప్పుడైనా అరే స్టీల్ ప్లాంట్ని ఆపిన వ్యక్తి అమ్మకుండా ఎలక్షన్ పోస్ట్ పోయింట్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేరా రెండు కోట్ల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆయన మా ముప్పై మూడు సూత్రాల్లో ఆరే గుర్తించుకోండి మీకు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇప్పుడు గుర్తొచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి మీ జీవితాలు మార్చుకోండి ఒకటి అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత విద్య అందరికి మూడు లక్షల పదివేల మందికి ఉచిత విద్య ఇచ్చారు ఉచిత వైద్యం అందరికి కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చారు నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎనిమిది లక్షల మంది వంద రోజుల తర్వాత వన్ ఇయర్లో ఇదే స్టీల్ ప్లాంట్లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేలు ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు ఒక్క నిరుద్యోగ నన్ను ఎంపీగా చేసుకోండి ఒక్క నిరుద్యోగ గుండు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు మోదీ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు నిరుద్యోగులు పెరిగేరే కాదు అందుకే ఉచిత విద్య ఉచిత వైద్యం నిరుద్యోగులకు ఉద్యోగాలు నాలుగు పెన్షన్లు డబల్ ఐదు ఇక్కడ విశాఖపట్నంలో రెండు లక్షల మత్స్యకారులు ఇప్పుడు ఆరుగురు ప్రాణాలు పోతుంటే కాపాడేరా కేజీహెచ్ హాస్పిటల్లో అందరు గుర్తించుకోండి మీ కన్నీరు తుడిస్తా మీ కోరికలు తీర్చుతా మీకు అప్పులు తీర్చుతా అభివృద్ధి చేస్తా ముప్పై మూడు పథకాలు చదవండి మా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ లిస్ట్ ఫేస్బుక్ డాక్టర్ కేఏపాల్లో ఉంటుంది యూట్యూబ్ లో లేదా నేనే ఇక్కడ ప్రతిరోజు మూడు నుండి ఐదు గంటల వరకు విశాఖపట్నం శ్రీ కన్యా థియేటర్ వెనక మన ప్రజాశాంతి పార్టీ లో ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఎంపీ అభ్యర్థులందరూ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కి మీరు పెట్టుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్ కుండ గుర్తుకే ఓటేయమని ఐదు లక్షల క్రైస్తవులు పది మందికి చెప్పండి ఒక్కొక్క ఎనిమిది లక్షల నిరుద్యోగులు పది మందికి చెప్పండి అరవై లక్షల నిరుద్యోగులు ఆరు కోట్ల తెలుగు ప్రజలకు చెప్పండి బాబుమోహన్ గారిని వరంగల్లో గెలిపించమని అలాగే మన పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా బి బాబు బిజెపి అంటే జే ఉండవలసిన అవసరం లేదు మనకే వారు మనమే రాజ్యాధికారం తెచ్చుకుందాం అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చు కనుక కొండ గుర్తుకే మన ఓటు థ్యాంక్ యూ వెరీ మచ్ హాయ్ సాక్ష్యం ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా మీ డైలాగ్ స్టార్ కురవం ప్రవీణ్ చక్రవర్తి ఛానల్ ద్వారా కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈ ఛానల్ కార్యక్రమాలని బాగా లైక్ చేయండి అంతకన్నా బాగా షేర్ చేయండి కామెంట్స్ కూడా రాయండి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి